ప్రార్థన మనకి రూప గోస్వామి కూడా మన 64 అంగాల్లో ఒక అంగం అన్నమాట, స్తుతి చేయటం భగవంతుడు. కాబట్టి ఆ స్తుతి కూడాను ఎన్ని రకాలుగా ఉంటుంది? మూడు రకాలుగా ఉంటుంది. సంప్రార్థనాత్మిక, దైన్యబోధిక, లాలసామయి. సంప్రార్థనాత్మిక అంటే ఏంటి? సంప్రార్థనాత్మిక అంటే ఇక్కడ అర్థం భగవంతుడిని ఎలా కోరుకోవడం అంటే అంటే రిక్వెస్ట్ పూర్వకం అనమాట. సంప్రార్థనాత్మక అంటే రిక్వెస్ట్ పూర్వకం. ఎలాగంటే ఒక ఉదాహరణకు, యువతీనాం యూథా యూని యూనాం చ యువతో యథా మనోభిరమతే తద్వత్ మనో మే రమతాం త్వయి. అయ్యా, ఉదాహరణకు ఒక సంప్రార్థనాత్మిక ప్రార్థన ఎలా ఉండిద్దో నేను చెబుతున్నా. ఒక ఉదాహరణకి ఒక భక్తుడు భగవంతుడిని ఇలా ప్రార్థిస్తున్నాడు. ఏమంటున్నాడంటే, అయ్యా, ఒక యువతి యువకుడు పట్ల, అదే విధంగా ఒక యువకుడు యువతి పట్ల ఏ విధంగా అయితే మనస్సుని రమింపజేస్తారో, మనస్సుని మనో అభిరమతే, ఒక యువతి యొక్క మనస్సు యువకుడి పట్ల, అలాగే యువకుడి యొక్క మనస్సు యువతి పట్ల ఏ విధంగా అయితే మనస్సు రమించిపోయి ఉంటుందో అదే విధంగా నా మనస్సు నీ యందు రమించిపోవాలి అని చెప్పి కోరుకోవడం. ఇది ఒక ప్రార్థన. ఇది సంప్రార్థనాత్మిక ప్రార్థన. దైన్యబోధిక అంటే ఏంటి? దైన్యబోధిక అంటే, అయ్యా నా అంత పాపి ఎవరు లేరు, నా అంత అపరాధి ఎవరు లేరు, నాకన్నా ఘోరమైన పాపి అపరాధి ఈ ప్రపంచంలో ఎవరూ లేరు అని చెప్పేసి తన యొక్క పరిహారేపి లజ్జామే కిం బ్రూమే పురుషోత్తమ. సో నా అంత హీనుడు ఎవరూ లేరు అని ఇలా తన యొక్క దీనత్వాన్ని, దైన్యతని ప్రకటించడం భగవంతుడి యొక్క. ఇది దైన్యబోధిక. లాలసామయి అంటే తన యొక్క లాలసను వ్యక్తపరచడం. అంటే ఏంటి? ఓ భగవంతుడా, నీ యొక్క లక్ష్మీదేవి లాగా నేను ఎప్పుడు నీకు చామరల్ని వీచగలను, చామరల్ని వీయడం, ఎప్పుడు నీకు నేను నీ పాద సేవల్ని, పాదాలని సేవించుకోగలను అంటే తన యొక్క లాలస, సేవ చేసేందుకు లాలస.
కదా గంభీరయా వాచ శ్రియా యుక్తో జగత్పతి చామర వ్యస్త వ్యగ్రహస్తం మామేవ కురు ఇతి వక్షసి. మాం ఏవం కురు కురు ఇతి వక్షసి. అంటే అయ్యా నువ్వు ఎప్పుడు నన్ను అరే రా సేవకురా అని చెప్పి పిలిచి నాకు నీ యొక్క చామర్ని వీచేందుకు అవకాశాన్ని ఎప్పుడు కలిగిస్తావు అని చెప్పి అలా ప్రార్థన చేయటం. అంటే సేవ చేయడానికి లాలస వ్యక్తం చేయడం అన్నమాట. సో ఇలా ఎప్పుడు నీ యొక్క యమునా తీరంలోకి వచ్చి నేను నీ నామాల్ని నేను గట్టి గట్టిగా ఉచ్చరిస్తూ నాట్యం చేయగలను, ఎప్పుడు ఇది సంభవం అవుతుంది అని చెప్పి తన యొక్క లాలస, భగవంతుడి సేవ పట్ల తన యొక్క లాలసని వ్యక్తం చేయటం. ఓకే, ఇలా మూడు రకాలుగా ఉంటుంది ప్రార్థన. దైన్యబోధిక, సంప్రార్థనాత్మిక, దైన్యబోధిక.